ఏడు కొండల స్వామి, ఏడు కొండల స్వామి, ఏ చోటగాంచినా నీ ఉందు వందుమే, ఇక నీతో నీ మాయ తెలియకున్నామయ్యా, ఈ అడవి దారిలో చేయుతానీయవా, ఈ అడవి దారిలో చేయుతానీయవా, నీ పాద సన్నిధికి మము చేరానీయవా, నీ పాద సన్నిధికి మము చేరానీయవా. ఏడు కొండల స్వామి, ఏడు కొండల స్వామి. యాల ముక్కింతలా అయిపోయిందే.
అది ముక్కు కాదురా,
ఇంకేందిరే మైకా
మైక్.
అమ్మాడుందే.
ఏ పక్కుంది చూడు.
ఇక్కడే ఉన్నా.
ఏమ్మా పిలిపించిందే?
ఏం బాబు బక్కవారిని పడిపోతున్నావు?
అయ్యో దానికా చాలా చెప్తావులేమ్మా.
ఏం నాయనా?
నిన్న రాత్రి పోలీసు ఒక్కలేసిరు నాకు కన్నల్లా,
కన్నంలో కాదురా మా అమ్మ వేసేది నోట్లో.
అందరికీ నోట్లోనే నేను ఆదిలక్ష్మమ్మ తులవని కన్నల్లా వేసినారు.
ఆహా.
అందుకని అమ్మా నిన్న పొద్దున్నే వేసినారు. ఒక గంట సేపు జరగకూడదంటమ్మా, ఆ గంట ఎప్పుడైతుందో ఏమో.
బాబు తలారి, ఒక గంట కాదు బాబు, ఒక దినమే మారిపోయింది. ఆ ఎద్దాలు తీసి చూడు, బాగా కనపడతాయి.
ఇవి తీసేసి చూడల్లా.
ఆ
ఇప్పుడు ఇప్పుడు బాగా కనపడుతుందా అమ్మా? వేసుకో ఆదిలక్ష్మ. పిలిపించిన కారణము తల్లి?
బాబు తలారి, దేవుడిచ్చిన ఫలములు భోంచేయగా నాకు కొన్ని కలలాగా పడి ఉన్నాయి బాబు.
అమ్మా భోంచేయగా అవి ఎటువంటి కలలమ్మా?
జయలక్ష్మి రమణ గోవిందా గోవిందా.
గోవిందా.
ముట్టి గుడ్డాలు పురిటి గుడ్డాలు కలలే గన్నాను ఒరి తలారివాడా.
పురిటిగుడ్డాలో
ఆ బాలులగే బంగారి తొట్టిండ్లు కలలే గన్నాను ఒరి తలారివాడా.
బాలులోగిన బంగారు తొట్టిన్లే కలలే గన్నానే ఒరే తలారి వాడా.
గోవిందా పాలు దాపిన పాలాడి రామా కలలే గన్నాను ఒరి తలారివాడా.
గమ్మునైపో. పాలు దాపిన పాలాడి నేను కలలే అన్నానే తలారివాడా.
బాబు తలారి, ముట్టిగుడ్డలు పురిటి గుడ్డలు, బాలుగే బంగారు తొట్టిల్లి, పాలు దాపిన పాలాడి, ఇటువంటివన్నీ నా కలలో అగపడి ఉన్నాయి బాబు.
అదేమిటమ్మా? సరే, తొట్లి, పాలాడి, ఆహా, ఇటువంటి కలలు కన్నావంటే నీకు సంతానం ఇచ్చినట్టే తల్లి.
బాబు తలారి, నాకిప్పుడు కొన్ని ఫలములు తినాలని పడుతుంది కదా.
అమ్మా, అవి ఎటువంటివమ్మా?
ఆహా, మామిడి ఫలముల పైన మనసాయ నాకు బాబు.
ఆరుమేలు తగ్గించు, ఆరుమేలు తగ్గించు, ఆరుమేలు తగ్గించు.
ఆ మట్టి పెళ్ళాల పైన మెదలాడే నాది మనసు.
మట్టి పెళ్ళాల పైన మనసాయ నాకు బాబు,
ఆ కర్రీ బొగ్గుల పైన కదలాడే నాది మనసు.
కర్రీ బొగ్గుల పైన కదలాడే మాది మనసు.
ఆ మనసాయ మనుసాయ మనసాయను బాబు.
మనసాయ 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 నో బాబు.
బాబు, మామిడి ఫలములు, కర్రీ బొగ్గులు, మట్టి పిల్లలు తినాలని నాకు ఇప్పుడు భ్రమిస్ కలుగుతున్నది కదా బాబు.
అదేమిటమ్మా? సరే, అవును, ఇటువంటి ఫలములన్నీ తినాలనిపిస్తుందా?
అవును బాబు.
ఎన్నెళ్ళయిందమ్మా?
ఆహా, ముదుమోగా వినరా బాబు మూడొక్క మాసములు.
ముదముగా వినర బాబు మూడొక్క మాసములు,
ఆ వేడుకతో వినరా బాబు ఆ ఏడొక్క మాసములు.
వేడుకతో వినర బాబు ఏడొక్క మాసములు,
ఆ తొందరగా వినరా బాబు ఆ తొమ్మిది మాసములు.
తొందరగా వినర బాబు తొమ్మిది మాసములు.
బాబు తలారి, తొమ్మిది మాసాలు నుండి పదొక్క మాసంలోకి ప్రవేశిస్తుండగా బాల నొప్పులకు తలజాల లేకున్నాను కదా.
అమ్మా, ఆహా ఆహా, అవునమ్మా.
ఆహా, నచ్చానే ఓయమ్మ నడుము నచ్చానే.
తెలియా ఓయమ్మ నడుము నచ్చానే,
ఆహా, అంతా కంతకు నొప్పి, ఆ అంతా కంతకు నొప్పి. ఆ తెలియా ఓయమ్మ నడుము నచ్చానే.
ఓయమ్మ నడుము నచ్చానే.
బాబు తలారి, బాల నొప్పులకి తలజాల లేకున్నాను, బిడ్డ నొప్పులకి ఉండలేకపోతున్నాను బాబు.
అదేమిటమ్మా? సరే, అవునమ్మా, వెళ్ళి
నీవెక్కడైనా నువ్వు వెళ్ళి ఒక మంత్రస్థానం అని పిలుచుకొస్తావా బాబు?
కడుపే లేదు కదా నీ మగమ్మయ్య,
ఏ అయిపోయి లో కడుపురా, లో కడుపు.
కడుపు లోపల పెట్టి ఇటుకొచ్చినావా?
అట్లా కాదురా మా అయిపో, దొక్కలు ఇచ్చారు దొక్కలు.
డొక్కలు డొక్కలా ప్రెగ్నెంటా?
అవును బాబు.
ఎట్లా?
ఓరి అవన్నీ రహస్యాలు రా, అడగకూడదు అట్లాంటివంతా.
అడగకూడదు అట్లాంటివన్నీ. నాకెందుకులేమ్మా మంత్రసాని కావాలా, అలాగనే పిలుచుకొని వస్తానమ్మా.
అవును బాబు, అలాగే వెళ్ళిరా బాబు.
సరే పోమ్మా, పిలుచుకొస్తాలే పో. అది లక్ష్మమ్మా నువ్వే గట్టిరా. రామకట్టమ్మ అది ఇద్దరు వద్దు పో. మొన్న ఏరే తగ పిలుచుకుంటే కానుపు చేసినారు మగబిడ్డ, బొడ్డు పోయమంటే
ఎవరికి రా?
ఈయనకి లేనే లేదు ఇప్పుడు.
పోయి పోయిరా.
మంత్రసాని కల్లా యాడుందో ఏమో. నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా, పదే పదే నా మనసే నిన్నే కలువరిస్తుంది, వద్దన్నా వినకుండా నిన్నే కోరుకుంటోంది. అనిత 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 ఓ వనిత, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా. పాప మంత్రసాని.